హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న కొటేషన్ చూస్తున్నాను. అది చూస్తాను, నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించింది. కట్టిన తాళికి విలువ, కట్టుకున్న వాడికి గౌరవం ఇస్తేనే భార్యాభర్తల మధ్య బంధం అందంగా ఉంటుంది. మంచోడు చెడ్డోడు కాదు ముఖ్యం, నీ సంసారం, కుటుంబం, గౌరవం, బాధ్యతలు ముఖ్యం. ఇది ఎంతవరకు నిజమా? కట్టుకున్నవాడు ఎట్టున్నా పర్లేదంట, వాడికి గౌరవం ఇవ్వాలంట, అప్పుడే కుటుంబం బాగుంటుందంట. అంటే మనకు గౌరవం ఇచ్చేది లేదా? లేడీస్కి గౌరవం ఇవ్వాలా, భార్యకు గౌరవం ఇవ్వాలా, ఇవన్నీ ఒక కొటేషన్లో ఒకటి పెట్టేసేది. మొగుడు ఎట్టంటోడైనా పర్లేదు, ఆడది మాత్రం అణిగిమణిగి ఉండాలా అనేది సింబాలిక్గా ఈ కొటేషన్స్. అసలుకి నాకైతే చిరాకు వచ్చేసింది ఈ కొటేషన్. ఎట్టయినా పర్లేదంట. మళ్ళీ వీటిని షేర్లు చేస్తుంటారు కుటుంబ సభ్యులు. అంటే ఎట్టున్నా పర్లేదు, వాడెట్టున్నా పర్లేదు, ఈడెట్టున్నా పర్లేదు, కానీ నువ్వు మాత్రం పద్ధతిగా ఉండాలి, నువ్వు మాత్రం గౌరవం ఇవ్వాలి, నిన్ను కొట్టినా గౌరవం ఇవ్వాలి, లేకపోతే నువ్వు ఏం చేసినా గౌరవం ఇవ్వాలి, వాడు ఎట్ట తిరిగినా నీకేం అవసరం లేదు, నువ్వు మాత్రం పద్ధతిగా ఉండాలి. నిజమేనా ఇది అసలుకి? మీరు చెప్పండి.